Welcome to Vg update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం, కొత్త పెన్షన్ డబ్బుల కోసం, ఇక ఈ నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ రేపే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ ముప్పై నాలుగు జిల్లాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ భారీగా ఉత్తర్వులు జారీ చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు చూసుకున్నట్లయితే ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయల సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఉత్తర్వులను అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైతే వివిధ రకమైన పదకొండు రకాల కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారని అయితే ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి మరలనైతే తీపి కబురు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే మహిళలు పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మహిళలకైతే మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులందరికీ ప్రతి నెల నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంది ఇదంతా మన అందరికీ తెలిసిన విషయమే. ఇక సీఎం revanth reddy గారు ఇక జరగబోతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ దీనిపైన అదిరే అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఎవరెవరికి ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేయనున్నారు, ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు అన్నది తెలుసుకుందాము. ఇక మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల నిధులను కూడా ఎప్పటి నుంచి ప్రవేశపెట్టనున్నారో ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, మొదటిసారిగా వీడియోని చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లోనైతే పెట్టుకొని అయితే ఉండొచ్చు ఉండాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు కేటగిరీకి సంబంధించినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగా అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను ఇంకానైతే పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఈ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలోనైతే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆ పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ ఈ సెప్టెంబర్ నెలలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలోనైతే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం మహాలక్ష్మి పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ రెండు కొత్త పథకాలు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలో పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి రాబోతున్నటువంటి నవంబర్ నెల, డిసెంబర్ నెల ఈ రెండు నెలల్లో ఖచ్చితంగా తొంభై తొమ్మిది శాతం వంద శాతం వరకు మనకి ఖచ్చితంగా ఈ రెండు నెలల్లో ఏదో ఒక నెలలో ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసి ఈ రెండు కొత్త పథకాలు అయితే తప్పకుండా రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే ఇక మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఇది ఇలా ఉండగా ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు పెన్షన్లు, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఇక మన తెలంగాణలో రేపు ఆ తొమ్మిది గంటల సమయం నుంచి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.